నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని పోచారం గ్రామంలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ దాఖలు ప్రక్రియ ప్రారంభమైంది. సందర్భంగా గ్రామానికి చెందిన నీరడి జ్యోతి రవి జనరల్ మహిళకు కేటాయించిన రిజర్వేషన్ స్థానానికి నామినేషన్ సమర్పించారు. జైతాపూర్ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల అధికారుల సమక్షంలో నామినేషన్ దాఖలు పూర్తయింది. అనంతరం జ్యోతి రవి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి కట్టుబడి పనిచేయాలని, ప్రజా సమస్యల పరిష్కారమే ప్రధాన లక్ష్యమని తెలిపారు. అధికారులు నామినేషన్ పత్రాలను పరిశీలించి అధికారికంగా స్వీకరించారు. పారదర్శక పరిపాలన, శుభ్రత, పౌర సదుపాయాల మెరుగుదలపై ప్రత్యేక దృష్టితో ముందుకు సాగుతామని ఆమె హామీ ఇచ్చారు.
పోచారం గ్రామం, మండల ఎడపల్లి, జిల్లా నిజామాబాద్. మా పోచారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నీరేడి జ్యోతిని ఈరోజు జైతాపూర్ మా సెంటర్ కాబట్టి జైతాపూర్ గ్రామ పంచాయతీలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఇన్ని రోజుల నుంచి సర్పంచ్ స్థానాలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ఫిలప్ చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. మా పోచారం గ్రామ జనరల్ మహిళ రావడం జరిగింది. ఆ జనరల్ మహిళ స్థానానికి నీరడి జ్యోతిని ఈరోజు సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది.